ఆదుర్తి అంటే హాయిగా నవ్వడం, నవ్వించడం, నవ్వుకోవడం, వెక్కిరించడం. ఆదుర్తి అంటే వయసు వచ్చిన బాల్యం. మా జీవితాల్లో ఆదుర్తితో విహరించిన 2-3 ఏళ్ళు గ్లోరియస్ వండర్ఫుల్ ఇయర్స్. చెవులు కాదు ఏళ్ళు, YEARS. మూగ మనసులు లోగో చూడగానే ఆదుర్తి గారు ఈల వేసి ఎగిరి గంతేశారు. ఆ క్షణం నుండి బాపు కూడా ఆయన ఆప్తుల్లో ఒకడైపోయాడు. అప్పుడే మేము ఇల్లు మారి కొత్త కాపురం పెట్టాము. అంటే జాయింట్ ఫ్యామిలీ, ఒకటే కిచెన్. 13 మోబ్రేస్ రోడ్లోని ఆ ఇల్లు విశాలంగా ఉండేది. మేడ పైభాగం అంతా బాపు స్టూడియో, కింద కాపురాలు. అక్కినేని అండ్ అన్నపూర్ణ, దుక్కిపాటి, భానుమతి, సావిత్రి, శాంతకుమారి, ఆదుర్తి, విశ్వనాథ్, మామ, Sundaram Pillai, DBN, P Pullaiah, Tammareddy, C Nageswararao cameraman. Journalist camp నుంచి నండూరి, జ్యోతి రాఘవయ్య, రావి కొండలరావు, రాధాకుమారి, కస్తూరి విశ్వనాథ్, ఇలా ఎంతమందో మహానుభావులు ఆ ఇంటికి వచ్చారు. విశాలమైన హాలు అనుకూలంగా ఉన్నందువల్ల రోజూ పార్టీలే. ఆదుర్తి ఊళ్ళో ఉంటే ఒక గ్రూపు, లేకపోతే వేరే పార్టీ. సరదా ఎక్కువై ఆ హాలుకి ఆల్కహాల్ అని పేరు పెట్టేశాం. ఆ హాలు వయస్సు సరిగ్గా ఏడర్థం, 18 నెలలు. అక్కడ మేలు కీడు అన్నీ జరిగాయి. తర్వాత బెజవాడ కన్ను గిలిపి రమ్మంది. ఒక్క ఏడాది తర్వాత అదే బెజవాడ మళ్ళీ చెన్నాపట్నం పోపొమ్మంది. ఏదెలా ఉన్నా బెస్ట్ ఇయర్స్ ఆఫ్ our లైఫ్స్లో ఆదుర్తినామ సంవత్సరం గొప్పది. ముద్దబంతి పువ్వులో మూగకళ్ళ ఊసులు వెనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. ఎదమీద ఎదపెట్టి సొదలన్నీ ఇనుకో, ఇనుకొని బతుకును ఇంపుగా దిద్దుకో. ఒక దీపం వెలిగింది, దాంతో మరొక దీపం, దాంతో మరొకటి, ఇలా ఎన్నో వేలు లక్షలు. ముందు వెలిగించిన దీపం మలిగినా అది వెలిగించిన దీపాలు వందలు, వేలు, లక్షలు. ఎన్ని దీపాలు మలిగినా తొలి దీపం కాంతి మాత్రం ఎప్పటికీ మలగదు, కలకాలం వెలుగుతూనే ఉంటుంది. అలాంటిదే కిసే వివి రాఘవయ్య గారు వెలిగించిన తొలి దీపం జ్యోతి మాసపత్రిక. నండూరి రామ్మోహన్ రావు, ఆరుద్ర, బాపు రమణ, రావి కొండలరావు, విఏకే రంగారావు జ్యోతిలో వెలిగిన తొలి దీప ఆవళి. ఆ తొలి దీప కళిగలు జ్యోతిర్మయ కథా ప్రపంచంలో ఎన్నో కథలను వెలిగించాయి. కొత్త పాత రచయితల కథలు ఎన్నో ఉత్తేజపరిచాయి. ఆనాటి కథావీధిలో విహరించిన మహనీయులు ఎందరెందరో.
మధురాంతకం రాజారాం, తిలక్, మల్లాది, కొడవటిగంటి, రుద్రాభట్ల, భరాగో, అరిగే రామారావు, ధనికొండ, అవసరాల, భానుమతి, రాచకొండ, బీనాదేవి, వివేకానందమూర్తి, తంబు, కాళీపట్నం, ముప్పాళ్ళ, సోమంచి, శ్రీశుభ, పూసపాటి కృష్ణంరాజు, భమిడిపాటి జగన్నాథరావు, ఇంకెందరో. గొలుసు కథల పేరిట కొడవటిగంటి, ముళ్ళపూడి, రావికొండలరావులు సమిష్టి వ్యవసాయం చేశారు. తన సెక్రటరీ, విజేత నవలలతో కథా ప్రపంచాన్ని ఊపేసిన యద్దనపూడి సులోచనారాణి. ఆమె నవల సెక్రటరీ 75 సార్లు పునర్ముద్రణ పొందింది, రికార్డు నెలకొల్పింది. అంతకుముందు కథారచయిత్రిగా ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రసిద్ధురాలు. ఒక సంచికలో ఆమె ఫోటో చూపిన పిలకా గణపతి శాస్త్రి గారు she is a beautiful writer అని పన్ చేశారు. తర్వాత ఆయనే అబ్బో ఏదో అనుకున్నాను, she is a very good writer అని మెచ్చుకున్నారు. మంచి ఫ్లో ఉందయ్యా భాషలో అన్నారు. బాపు నేను కూడా మేమే ఏమిటి, లక్షలాది పాఠకులు మెచ్చుకున్నారు. గొప్ప శైలి, వాక్యాలు తేనెలూరుతూ ఉంటాయి. ఏ పేజీలో పుస్తకం తెరిచినా అక్కడి నుంచి చివరిదాకా చదివించేస్తుంది అనేవారు నండూరి వారు. ఆమెవి విశాల నేత్రాలు, బంగారు రంగు, బంగారుకు తావి అబ్బినట్టు అందాన్ని మించిన రచన. ఆ రోజుల్లో మేము బంగారు పిచ్చుక సినిమా తీస్తున్నప్పుడు ఆవిడని కలిసి మా చిత్రంలో ఒక పాత్రలో నటించమని అడిగాము. ఆవిడ అమెచ్యూర్ నాటక సంఘంలో సభ్యురాలు. నండూరి మురళీకృష్ణ గారి గ్రూపులో ఔత్సాహిక నాటకాలలో పాల్గొనేది. గవర్నమెంట్ ఉద్యోగిని కాబట్టి నాటకాలు పరిమితంగా ఒప్పుకునేది. మేము సినిమాలో వేషం అనగానే సరదా పడింది. చిన్న వేషం అయితే వేస్తాను అన్నది. కానీ కారణాంతరాల వల్ల సినిమాలో వేషం కుదరలేదు. ఈ కారణాంతరాల వంటి సంజాయిషి ఇంకొకటి ఉంది. అది హైసన్బర్గ్ అభిమాన ప్రయోగం. ఉద్యోగాలకు సిఫార్సు ఉత్తరాలు ఇచ్చే పెద్దలు దరఖాస్తు చేసిన వాడి పరిచయం రెండు ముక్కలు రాసి చివరన do the needful అని రాస్తారు, తగిన విధముగా చేయుము అని. దానికి నానార్థాలు ఉంటాయి. ఒక్క ఇండియాలోనే ఇలాంటి ప్రయోగం చూశాను, అద్భుతం అనేవాడు ఆయన. జ్యోతి చేసిన ప్రయోగాలు అన్నీ ఇన్ని కాదు, కవర్ పేజీలే కాదు, విషయ సూచికే కాదు, ఫీచర్లే కాదు, అన్నిటా కొత్త పుంతలు తొక్కాం, రూల్స్ తిరగరాశాం. ఎందరో మహానుభావులు చేతులు వేస్తేనే ఇది సాధ్యపడింది. మచ్చు చూపిద్దామని తను దాచుకున్న సంపద నుండి కొన్ని రచన సాయి గారు ఏర్చి పంపగా ఎంబీఎస్ ప్రసాద్ గారు కూర్చి అందించారు. వారికి ధన్యవాదాలు. అవతరించండి.
ఇక ఫీచర్లు తలుచుకుంటే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. శ్రీశ్రీ గారి పంచ పదువులు, అరవ్వాడి దోశై మీద ఆలోచించి రాసేయి, ఏవో బిట్లు వేసేయి, ఏవో ఫీట్లు వేసేయి, తర్వాత చూసుకుందాం రాసాయి. ఆరుద్ర గారి కూనలమ్మ పదాలు. ఏకపత్ని వ్రతము ఎలుగెత్తే మనమతము వేల్పు భార్యలు శతము ఓ కూనలమ్మ. అతడు ఆమెల ఫైటు అతివ ఛాన్సులు బ్రైటు అది ఆడదెప్పుడు రైటు ఓ కూనలమ్మ. ఆరుద్ర బాతాఖూని కుషితో నాస్తి దుర్భిక్షం. లోకులు క్రాకులు. చచ్చుబుడ్డి వెలగదు. అడ్డమైన రాతలు. లావక్కింతయ లేదు రమణారెడ్డి. కాంతయు లేక సౌఖ్యము లేదు మునిమాణిక్యం. బుచ్చిబాబు చమత్కారాలు. మహామహుల మొదటి మాటలు చివరి మాటలు. కందుకూరి ఒక్క వెధవ నుండనివ్వరు స్వర్గంలో. విశ్వనాథ మంత్రసానితో ఓహో కిన్నెరసాని. శీతాకాలంలో పురుడైతే ఆహా ఊహు. చలం మంత్రసానితో పో లేచిపో డాక్టర్తో. ఖాళీగా ఉన్న పురిటి ఆసుపత్రి వరండాలో నర్సు చెలియా కన రావా. నండూరి సుబ్బారావు ఆరిపేయవే దీపము. వేమన మనరవేమ. పటాపి పంచాంగం. పొగాకు పగాకు సుమా. ఎయిర్ హోస్టెస్ వి మానవతి విమానవతి అనుమ. నిందింపు నిందింపు. సినిమా వ్యాపారంలో అదృష్టం కలిసొస్తే వాసం, లేకపోతే ఉపవాసం. అహంభావ కవి. వారనారి ఇంటికి చాలా రోకపోకలు జరుగుతాయి. లుంగికి స్త్రీలింగం లంగా. కార్ట్యూన్లు కవర్ట్యూన్లు. సంక్రాంతి ముగ్గుల ముద్దులొలుకు నారి, జ్యోతిలా అందాలు చిందే వయారి, తెలుగుతార వయారి కృష్ణకుమారి, ముఖచిత్ర సుందరి సార్ ఈసారి. ఓసారి ప్రతిభాశాస్త్రి గారు ఒక మిత్రుడు రాత్రి దేవదాసు సినిమా చూసి ఇంటికి వెళ్తున్నారు. రిక్షా దగ్గర ఆ మిత్రుడు శాస్త్రి గారు తొడుక్కున్న చెడావులు చూశాడు. గురూజీ జోడు తప్పు తొడిగారు, కుడి ఎడమైంది అన్నాడు ఆ మిత్రుడు. అవి కొల్హాపూరి చెడావులు, రెండు ఒకలాగే ఉంటాయి. శాస్త్రి గారు అదే చెప్పి రిక్షా ఎక్కి కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ అంటూ దేవదాసు పాట పాడుకున్నారు. అంతలో మిత్రుడికి సందేహం వచ్చింది. గురువుగారు, కవిగారు తప్పులో కాలేశారు, ఆ పాటకి అర్థం తెలియలే, కుడి ఎడమవటం ఏమిటి నా తలకాయ అన్నాడు. అంతే బాబయ్య, తాగినోడి పాటకి అర్థాలే ఉంటాయ్యా అన్నాడు రిక్షావాడు. ఒక కృష్ణాష్టమికి ప్రత్యేకం కృష్ణ భగవానుడి గురించే వ్యాసాలు, కథలు, బొమ్మలు వేశాం. ప్రేమతో భక్తితో వేశాం. కానీ సేల్స్ నేలకు వాలిపోయాయి. ఇలాగే ఓసారి పురాణం గారు ఆంధ్రజ్యోతి వీక్లీకి గురజాడ ముఖచిత్రం వేశారు. అప్పుడు అంతే.
గురజాడ కవర్ చూసి ఈ గ్రోమోర్ ఫుడ్ రైతుల బొమ్మలు వేయొద్దని, సినిమా ఫోటోలు వేయాలని ఉత్తరాలు వచ్చాయి. కృష్ణ సంచిక దరిమిల సులోచనారాణి గారి సెక్రటరీ సీరియల్ నవల ప్రారంభించాం. సూపర్ హిట్, అక్షరాల తారాపథం అందుకున్నాం అంటూ మేము 63లో వెక్కిరించినా హాయిగా నవ్వేశాయి ముందుకు సాగిన అక్కినేని. అక్కినేని నాగేశ్వరరావు ఎక్కలేని ఎత్తులు లేవు, సాగలేని దూరాలు లేవు, భారాలు లేవు. అయినా ఈనాడు తెలుగు సినిమా నావ అతను చేర్చదలచే రేవు నీటికి నేటికి నువ్వు రామననిపించే హైదరాబాబు. 1963లో శ్రీ అక్కినేని వారు వెలిగించిన జ్యోతి అఖండ దీపమై వెలిగి సిల్వర్ జూబిలీ చేసుకుంది. ఆరంభంలో చేరిన మేము, బాపు నేను 4 ఏళ్లే పని చేయగలిగాము. పత్రికకు చాలా మంచి పేరు వచ్చింది. లాభాల బాటలో పడింది. 1966లో రాఘవయ్య గారు మమ్మల్ని మద్రాసులో షాప్ మూసి బెజవాడ వచ్చేయమన్నారు. ఒకరి కింద పనిచేయటం కాకుండా ఒక పత్రికలో భాగస్వామిగా స్వతంత్రంగా బతుకుదామన్న ఆశతో మేము సరే అన్నాము. వెళ్ళాక కొన్నాళ్ళు మరింత సరదాగా పనులు చేశాము. తన వాటా ఆస్తి అమ్మి బాపు 10,000తో ప్రెస్ కొన్నాడు. నా ద్వారా, బాపు ద్వారా కమర్షియల్ సినిమా అడ్వర్టైజ్మెంట్లు వచ్చేవి. అప్పట్లో పెద్ద కంపెనీల యాడ్స్కు ఒక ట్రిక్ వేసేవాళ్ళం. కొన్ని ప్రకటనలు మేమే డిజైన్ చేసి ఆ కంపెనీ వారికి చూపించి 6 నెలలు ఊరికే వేస్తామని చెప్పి పర్మిషన్ తెచ్చుకునేవాళ్ళం. ఆ ప్రకటనలు వేరే కంపెనీకి చూపించి ఫలానా అమృతాంజనం వారు, సబ్బు కంపెనీ వారు మాకు ఈ ప్రకటనలు ఇచ్చారు కాబట్టి మీరు కూడా ఇవ్వండి అని అడిగేవాళ్ళం. వాళ్ళు అవి చూసి సాటి పెద్ద కంపెనీలు ఇచ్చాయి కదా అని వారు కూడా తమ ప్రకటనలు ఇచ్చేవారు. అన్నట్టు ఇది విన్నారా? కల్పన కాదు, జరిగిందే. నేను ఎల్వి ప్రసాద్ గారి ఇల్లాలకు రచన చేస్తున్నప్పుడు ఆ చిత్రానికి కొత్త రకం ప్రకటన తయారు చేశాను. ప్రకటన అని చెప్పకుండా మామూలు పత్రికా వార్తలా రాసి వార్తలాగానే చిన్న హెడ్డింగ్తో వేశాం. హైకోర్టు లాయరు గోపాలరాజు గారి భార్య మొన్న మధ్యాహ్నం గుండెతో మరణించారు. సాయంత్రం బంజారాహిల్స్ శ్మశాన వాటిక వద్ద ఆమెకు ఉత్తరక్రియలు జరిగాయి. అవి ముగించి గోపాలరాజు గారు ఇంటికి చేరేసరికి ఇల్లాలు ఎదురొచ్చింది. రాజుగారు దిగ్భ్రాంతి చెందారు. ఇది కలా నిజమా అని తేల్చుకోలేకపోయారు. సాటి లాయర్లు, బంధువులు, పనివారు అందరూ చూశారు. ఆమె నేనే ఇంటి ఇల్లాలని, నేను ఎక్కడికి వెళ్ళలేదు అంటోంది. కాదని రుజువు చేయలేకపోయారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు అని మామూలు వార్తలా రాసి ఆంధ్రపత్రిక దినపత్రిక మొదటి పేజీలో ప్రకటన ఇచ్చాము.
అప్పటికి ఇలాంటిది కొత్త కాబట్టి పత్రిక వారు కూడా వార్తలాగే వేసేశారు. అలాగా మరో 2 రోజులు ఆ వార్త తరువాయి సంగతులు వేశాం. 3 రోజుల్లో పెద్ద దుమారం రేగింది. నాలుగో రోజు సాయంత్రం ప్రకటనలో ఈ 3 రోజులు ఆంధ్రపత్రికలో వచ్చినది వార్త కాదని ఇల్లాలు సినిమా కథ అని ప్రకటించాం. ఇల్లాల్లో కొత్త నటుడు నాగేశ్వరరావు రైల్వే ఉద్యోగి, గీతాంజలి నటించారు. ఈ ప్రకటన వల్ల సినిమాకి చాలా పెద్ద ఓపెనింగ్స్ వచ్చాయి. సినిమా బాగా ఆడింది. ప్రసాద్ గారి సూపర్విజన్లో అప్పటికి గొప్ప ఫిలిం ఎడిటర్ అయిన అక్కినేని సంజయరావు డైరెక్ట్ చేశారు. ఇలాంటి మస్కా ట్రిక్కును తర్వాత మరి కొందరు కాపీ కొట్టి ప్రయోగించబోయారు. కానీ అడ్వర్టైజ్మెంట్ మేనేజర్లు ఒప్పుకోలేదు. ప్రకటనల టోక్రా కథ చూశారుగా. ఇలా రకరకాల సరదాలతో పత్రిక గడిచింది. సశేషం. తర్వాయి భాగం రేపు.